Magha snanam అంటే ఏమిటి? ఈ స్నానం ఆచరించడం వల్ల కలిగే పుణ్యఫలాలు ఏంటి? మాఘమాసంలో ప్రతిరోజు అంటే ముప్పై రోజులపాటు నియమ నిష్టలతో స్నానాలు, వ్రతాలు చేయడం పలు ప్రాంతాల్లో ఆచారంగా ఉంది. ప్రతిరోజూ స్నానం, పూజ, మాఘ పురాణ పఠనం కాని శ్రవణం కాని చేస్తే పాపహరణమని వ్రత గ్రంథాలు పేర్కొంటున్నాయి. మాఘ స్నాన మహిమ కథ. మాఘ పురాణం తొలి అధ్యాయంలో స్నానమహిమకు సంబంధించిన కథ ఉంది. అది ఏంటంటే, రఘువంశంలో సుప్రసిద్ధుడైన రాజు దిలీపుడు. ఆయన ఓ రోజు వేట కోసం హిమాలయ ప్రాంతాలలో ఒక సరస్సు సమీపానికి వెళ్ళాడు. అక్కడ ఒక అపరిచితుడైన ముని ఎదురయ్యాడు. ఆయన రాజుని చూసి ఈ రోజే మాఘమాసం ప్రారంభమైంది. నీవు మాఘ స్నానం చేసినట్టుగా లేదు. త్వరగా చెయ్యి అని చెప్పాడు. మాఘస్నానం ఫలితాన్ని గురించి రాజగురువు వశిష్ఠుడిని అడిగితే ఇంకా వివరంగా చెబుతాడని ఆ ముని చెప్పి తనదోవన తాను వెళ్ళిపోయాడు. దిలీపుడు ముని చెప్పినట్టే స్నానం చేసి ఇంటికి వెళ్ళాక వశిష్ఠ మహర్షిని మాఘస్నానం ఫలితం వివరించమని వేడుకున్నాడు. అప్పుడు వశిష్ఠుడు మాఘస్నాన ఫలితానికి సంబంధించిన విషయాలన్నీ వివరించాడు. మాఘంలో ఒకసారి ఉషోదయ స్నానం చేస్తే ఎంతో పుణ్యఫలం. ఇక మాసం అంతా చేస్తే ప్రాప్తించే ఫలం అంతా ఇంతా కాదు. పూర్వం ఒక గంధర్వుడు ఒక్కసారి మాఘస్నానం చేస్తేనే ఆయన మనస్తాపమంతా పోయింది. ఆ గంధర్వుడికి అన్నీ బాగానే ఉన్నా ముఖం మాత్రం పూర్వజన్మ కర్మ వల్ల వికారంగా ఉండేది. ఆ గంధర్వుడు భృగుమహర్షి దగ్గరకు వచ్చి తన బాధనంతా చెప్పుకున్నాడు. తనకు అన్ని సంపదలు, అన్ని శక్తులు ఉన్నా ముఖం మాత్రం పులి ముఖాన్ని తలపించేలా వికారంగా ఉందని, ఏం చేసినా అది పోవటం లేదని అన్నాడు. గంధర్వుడి వ్యధను గమనించిన ఆ మహర్షి అది మాఘమాసం అయినందువల్ల వెంటనే వెళ్లి గంగానదిలో స్నానం చేయమని, పాపాలు వాటివల్ల సంక్రమించే వ్యధలు నశిస్తాయని అన్నాడు. వెంటనే గంధర్వుడు సతీసమేతంగా వెళ్లి మాఘస్నానం చేశాడు. మహర్షి చెప్పినట్లుగానే గత జన్మకు సంబంధించిన పాపాలు పోయి ఆ గంధర్వుడి ముఖం అందంగా తయారైంది. ఈ పురాణ ప్రారంభంలో సూతుడు ఒక మాట చెప్పాడు. మాఘస్నానం చేయటం తెలియని వారికి దాని విశేషం చెప్పి చేయించడం, ఒకవేళ స్నానం చేసే శక్తి లేకపోతే స్నానం చేసి వచ్చిన వారికి దక్షిణ ఇచ్చి ఆ పుణ్యఫలితాన్ని పొందడం కూడా శ్రేయస్కరం అంటాడు సూతుడు. మాఘమాస మహత్యము తెలుసుకోవడం ఎవరి తరమూ కాదు. ఈ మాఘమాస నదీ స్నానం అత్యంత ఫలదాయకమైనది. ఈ మాఘమాస నదీ స్నానం చేయటం వల్ల లభించు పుణ్యఫలము మరే ఇతర యజ్ఞయాగాదులు, క్రతువులు చేసినా లభించదు. ఈ మాఘమాస నదీ స్నానం చేయుట వలన మనుష్యులు అత్యంత పుణ్యాత్ములు అవుతారు. ఈ మాఘమాస స్నానం శాశ్వత పుణ్యలోక ప్రాప్తివచ్చును. అంతేగాని ఇతర యజ్ఞయాగాదుల వలె తాత్కాలిక ఫలితమును ఇవ్వదు. శాశ్వత స్వర్గలోక ప్రాప్తిని పొందవలెనన్న మాఘమాస నదీ స్నానమొక్కటే తరుణోపాయము. మరే ఇతర పుణ్యకార్యాల వలన ఇది సాధ్యం కాదు. మాఘస్నానం ఫలశ్రుతి. వశిష్ఠుల వారు దిలీపునకు తెలియజేసిన మాఘమాస మహత్యము, మాఘస్నాన మహిమ మీకు వివరించి తినని సూతమహర్షి శౌనకాది మునులతో అంటారు. మీరు తలపెట్టిన పుష్కర యజ్ఞము కూడా పూర్తి కావచ్చినది. కావున సర్వులు మాఘమాస వ్రతమును, నదీ స్నానములను నియమనిష్టలతో చేసి ఆ శ్రీహరి కృపకు పాత్రులు అవ్వండి. మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా సూర్యోదయం అయిన తర్వాత నదిలో స్నానం చేయాలి. ఆదిత్యుని పూజించి విశ్వాలయమును దర్శించి శ్రీమన్నారాయణునికి పూజలు చేయాలి అని వివరించారు. మాఘమాసమున నెల రోజులు క్రమం తప్పకుండా శ్రద్ధతోనూ, ఏకాగ్రతతోనూ, చిత్తశుద్ధితోనూ శ్రీ మహావిష్ణువును మనసారా పూజించినచో సకలైశ్వర్య ప్రాప్తి, పుత్రపౌత్రాభివృద్ధి, వైకుంఠ ప్రాప్తి పొందగలరు. మాఘస్నాన పుణ్యఫలమును వివరించు కథ. పరస్త్రీ వ్యామోహము పరమ పాపకరమన్న సూక్తికి ఉదాహరణగా ఉన్న ఈ కథ మాఘపురాణం తొమ్మిదో అధ్యాయంలో కనిపిస్తోంది. మాఘస్నాన పుణ్యఫలం వివరించడం ఈ కథ లక్ష్యం. ఆ పుణ్యఫలాన్ని పొందటంతో పాటు తెలిసి తెలియక కూడా పరస్త్రీ వ్యామోహాన్ని ఎవరూ పొందకూడదని హెచ్చరిక చేస్తోంది ఈ కథ.
పూర్వం మిత్రవిందుడు అనే ఒక ముని శిష్యులకు వేదపాఠాలు నేర్పుతూ ఉండేవాడు. తుంగభద్ర నదీ తీరంలో ఒక పవిత్ర ప్రదేశంలో ఆయన ఆశ్రమం నిరంతరం శిష్యులు చదువుతున్న వేదపాఠాలతో మార్మోగుతూ ఉండేది. మిత్రవిందుడికి సౌందర్యవతి అయిన భార్య ఉండేది. ధర్మబద్ధంగా గృహస్థాశ్రమ ధర్మాన్ని పాటిస్తూ మిత్రవిందుడు జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒక రోజున రాక్షస సంహారం కోసం దిక్పాలకులను, శూరులైన దేవతలను వెంటబెట్టుకుని దేవేంద్రుడు బయలుదేరాడు. రాక్షస సంహారం చేసి ధర్మరక్షణ చేయాల్సిన ఆ ఇంద్రుడు మిత్రవింద ముని ఆశ్రమ సమీపానికి వచ్చి ముని భార్యను చూసి మోహించాడు. అప్పటికీ అవకాశం లేక దేవతలు, దిక్పాలకులతో కలిసి రాక్షసులను సంహరించేందుకు ముందుకు వెళ్లాడు. కాని ఇంద్రుడి మనస్సు ముని పత్ని మీదనే లగ్నమై ఉంది. తిరిగి ఓ రోజున తెల్లవారేవేళ మిత్రవిందుడి ఆశ్రమం దగ్గరకొచ్చాడు. ఆ సమయానికి మిత్రవిందుడు వచ్చి ఎవరు నీవు, ఏం కావాలి అని గట్టిగా ప్రశ్నించడంతో తాను దేవేంద్రుడినని గొప్పగా చెప్పుకున్నాడు. ఈ వేళ ఏం కోరుకుని ఇక్కడకు వచ్చావు అని ముని మళ్లీ ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు ఇంద్రుడు తలదించుకోవడం తప్ప మరేమీ చేయలేకపోయాడు. ముని తన దివ్యశక్తితో అంతా గ్రహించాడు. వచ్చింది సాక్షాత్తు దేవేంద్రుడే అయినా, దేవతలకు ప్రభువే అయినా ఉపేక్షించదలచుకోలేదు. ఇంతటి పాపానికి పూనుకున్న నీకు గాడిద ముఖం ప్రాప్తిస్తుందని, స్వర్గానికి వెళ్లే దివ్యశక్తులు కూడా నశిస్తాయని ముని తీవ్రంగా శపించాడు. కొద్ది సమయంలోనే ఆ శాపం ఫలవంతమైంది. ఇంద్రుడికి మిగిలిన శరీరమంతా బాగానే ఉన్న ముఖం మాత్రం గాడిద ముఖం వచ్చింది. చెవులు నిక్కబెట్టుకుని భయంకరంగా ఉన్న తన ముఖాన్ని తడిమి చూసుకుని ఇంద్రుడు సిగ్గుపడ్డాడు. దివ్యశక్తులు నశించి అందవిహీనమైన ముఖం ప్రాప్తించినందుకు ఎంతో బాధపడ్డాడు. ఆ ముఖంతో పాటు బుద్ధి కూడా మారిపోయి అక్కడున్న గడ్డి, ఆకులు తినడం మీదకు మనసు మళ్లింది. ఇంద్రుడు ఆ విచిత్ర పరిస్థితికి దుఃఖిస్తూనే సమీప అరణ్యంలో ఉన్న కొండగుహలోకి వెళ్లాడు. ఎవరికీ చెప్పుకోలేని దయనీయ స్థితిలో అలా ఆ కొండగుహలోనే దాదాపు పన్నెండు సంవత్సరాల కాలం గడిపాడు దేవేంద్రుడు. ఇంద్రుడు స్వర్గంలో లేడని, ఏటో వెళ్లిపోయాడని దేవతలంతా వెతుకుతూ ఉండటాన్ని వారికి శత్రువులైన రాక్షసులు గమనించారు. వెంటనే ఎక్కడెక్కడి రాక్షసులు అంతా వచ్చి దేవతలను హింసించి స్వర్గాన్ని ఆక్రమించుకున్నారు. స్వర్గవాసులంతా చెట్టుకొకరు, పుట్టకొకరు అయ్యారు. కొంతమంది స్వర్గవాసులు శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు చేసి తమకొచ్చిన బాధనంతా వివరించారు. అప్పుడు విష్ణువు ఇంద్రుడు చేసిన ఘోరం, దానికి ప్రతిఫలంగా పొందిన శాపాన్ని వివరించి దానివల్లనే దేవతలందరికీ ఇన్ని కష్టాలు వచ్చాయన్నాడు. ఒక్కడు తప్పు చేసినా అతడిని అనుసరించి ఉండే ఎందరికో కష్టాలు అనుభవించాల్సి రావడమంటే ఇదేనని దేవతలకు విడమరచి చెప్పాడు. ఇంద్రుడికి ఈ శాపం పోయి దేవతలంతా సుఖం పొందే ఏదైనా ఉపాయం చెప్పమని వారు కోరారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మాఘస్నాన వ్రత మహత్యాన్ని వారికి వివరించాడు. మాఘమాసంలో ఒక్క రోజున నియమంగా నదీస్నానం చేసిన ఎంతో పుణ్యఫలమని, సర్వపాపాలు నశిస్తాయని స్పష్టం చేశాడు. ఇంద్రుడు సిగ్గుతో కాలక్షేపం చేస్తున్న గుహ ఉన్న ప్రదేశాన్ని దేవతలకు తెలిపి శచీపతిని తెచ్చి తుంగభద్ర నదిలో మాఘమాసంలో స్నానం చేయించమని చెప్పి విష్ణువు అదృశ్యమయ్యాడు. కాకతాళీయంగా అది మాఘమాసం కావటంతో వెనువెంటనే దేవతలంతా గాడిద ముఖంలో ఉన్న ఇంద్రుడి వద్దకు వెళ్లి ఆయనను తీసుకువచ్చి తుంగభద్రలో స్నానం చేయించారు. ఆ పుణ్యఫలంతో ఇంద్రుడి శాపం, పాపం నశించి మళ్లీ మామూలు రూపం వచ్చిందని తెలిపారు.